ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇప్పుడు ఈయన ఈయన తోట చూసి నువ్వు తెచ్చుకుందాం
తీసుకోవచ్చు.
ఈయన చూసి
అనుకుంటున్నావా?
తోట చూసి తెచ్చుకున్నాను.
ఏం మందులు వాడినావని రైతుని అడిగి అడిగిన ఈయన పొలం తిరిగి చూడడం జరిగింది.
అడి అడిగినావా? అడిగితే
నేను కూడా ఈయనతో ద్వారా తెప్పించుకున్నా.
తెప్పించుకున్నావు. ఇప్పుడు రేపు పిచికారి, రేపు మందు కొట్టాలి.
ఇప్పుడు రేపు పిచికారి చేయాలి, కొట్టాలి.
అద్వైత అద్వైత గ్రోతింగ్ రెండు కలిపి కొట్టు. ప్లస్ దోమ నల్లి పురుగు అండి. ఇది ఒక్క అద్వైతతోటి మొత్తం పారగొడుతుందండి. అంటే అసలు ఎంత వెంటాడి చంపేసే శక్తి ఉందండి. అద్వైత వచ్చేసి దోమ పోతుంది, నల్లి పోతుంది, పురుగు పోతుంది అండి. దాంతోపాటు గ్రోతింగ్ న్యూట్రియంట్స్ అండి. న్యూట్రియంట్స్ వచ్చేసి పూతకి కాతకి
వేరే చేనులలో పురుగు, పచ్చ పురుగు, గులాబీ రంగు పురుగు చూసిన నేను.
ఉంది ఆల్రెడీ. అవును
ఒక ఇంచుమించు రెండు చేనులలో చూసిన.
చూసినా మన
మన దగ్గర గులాబీ రంగు పురుగు ఇప్పటివరకు లేదు, లేదు
లేదు. వెరీ గుడ్. ఎందుకంటే గులాబీ అసలు ఎంత కాయ పట్టినా కూడా రైతుకి అంత పెద్ద నష్టం ఏంటంటే గులాబీ రంగు పురుగు.
గులాబీ రంగు పురుగు.
దోమ నల్లి పోయిన తర్వాత పెద్ద సమస్య ఏంది? గులాబీ రంగు పురుగు
ఇది కూడా చిన్న కాయ ఉన్నప్పుడే గులాబీ రంగు పురుగు పట్టి కొరుకుతుంది. ఒక దంటు కొరికిందంటే మిగతా దంటు మొత్తం వాకిపోతుంది.
వచ్చింది. ప్రస్తుతానికి మన దాంట్లో అయితే లేదు.
నేను చూసిన, లేదు ఇప్పటివరకు లేదు,
అద్వైత కొట్టడం వల్ల అయితే గులాబీ రంగు పురుగు కూడా పోయింది పేనుతో పాటు.
పోయింది. పేను లేదు, ఏం లేదు.
ఒక్కసారి చూడండి రైతులు, నరేంద్ర గారు చెప్తారు కదా.
మీరు కామెంట్లో గిట్టంగా చెప్తారు కదా, పొలం అంతా చూపెట్టండి, పొలం అంతా చూపెట్టండి అని.
అవును
మేము ఇక నా పొలం అంతా వెనకకి కొంచెం జర ఇక్కడ జర చూడండి, ఇక పొలం చూడండి.
చూపించు కొంచెం.
ప్రతిదీ ఎక్కడ ఇక్కడ తిరిగి చూపెట్టమంటే ఇక్కడ తిరిగి చూపెట్టానా, పొలం మొత్తం ఒకటే విధంగా హెవీగానే ఉంటుంది.
ఇక్కడ కూడా ఇక్కడ ఈ కాయలు చూపించు, ఈ కాయలు చూపించు.
ఇక్కడ ఒకటే చెట్టు, అది అది ఒకటే చెట్టు చూడన్నా, బ్రాంచెస్ ఎంత బాగా వచ్చింది.
ఒక్క చెట్టే.
ఇది ఒకటే చెట్టు. ఇట్లా అంతా తీసి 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 అందరు కామెంట్లో పొలం ఎట్లుంది, పొలం ఎట్లుంది అంటారు, అడుగుతుంటారు కదా.
అవును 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 చాలామంది అంటుంటారు.
పొలం చూపిస్తలేరు, ఓన్లీ మీరు వీడియో మాత్రమే తీస్తున్నారు అంటారు కదా.
అంటే వాళ్ళ భయం ఏంటంటే ఒక చెట్టు పట్టుకొని ఒక చెట్టు పట్టుకొని అంటారు, ఇదంతా ఒకటే చెట్టు అండి, ఇదంతా ఇదంతా ఒకటే ఇదంతా ఒకటే చెట్టు కదా, ఇదంతా ఒకటే చెట్టు.
పొలం గిట్టంగా చూపెట్టాను, పొలంలో చెట్టు ఇగోండి. నేను ఏవిగున్నా చెట్లు చూపెట్టలేదు. ఇక ఇది పెద్ద చెట్లు ఇప్పుడు ఏ ఒకటే చెట్టు.
దీని మినిమం ఉంటుంది ఎనభై తొంభై కాయ ఉంటుంది ఇంకొక దానికి. ఇదంతా అద్వైత గ్రోతింగ్ వల్ల అంటారా అండి నరేంద్ర గారు? ఇదంతా పక్క
ఇదంతే అద్వైతనే. నాకు రిజల్ట్ నేను పోయినా చేను తిరిగిందంటే అదే అద్వైతనే, అద్వైతనే రిజల్ట్ గిట్టంగా వన్ మంత్ వరకు ఏం పేను దోమ ఏం కనబడతలేదు, ఆకుముడత కూడా లేదు,
అద్వైత అద్వైత వల్లనే తిరిగింది. మీకు వస్తలేదు వస్తలేదు. అవును మంచిగా వచ్చింది. పంగ గింగ పూత ఆకుముడత లేదు, దోమ లేదు, పురుగు లేదు, అన్నిటికీ పోయినండి.
ఆకుముడత కూడా లేదు.
అంటే అన్నిటికీ ఒకటే మంది అండి, అవి ఇవి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అది బాగుంది చూడు, అసలు ఎక్సలెంట్ ఉంది.
అందరు అంటారు కదా కామెంట్లో పొలం చూపెట్టండి, పొలం చూపెట్టండి అంటని.
కా అవును ఇదంతా చూడు ఎట్లా ఉందో కాయ బాగుంది. అంటే పొలం చూపెట్టు పొలం చూపెట్టు అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఒకటే చెట్టు కింద తీసిన అనుకుంటారు. సరే
అంటే కామెంట్లో వాడని వాళ్ళు అంటారు కదా పొలం చూపెట్టండి అని. నేను వాడినా కాబట్టి చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్గా థౌసండ్ పర్సెంట్ రిజల్ట్ బెటర్, వాడొచ్చు అద్వైత
ఎక్సలెంట్ బెటర్ అద్వైత. ఓకే, ఎంత ఎర్ర చేన, ఎంత పెరుగున్నా, ఎంత నల్లి ఉన్నా.
ఎంత ఏదన్నా అని.